హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. డోరీస్ బ్లౌజ్కి అయితే డోరీస్ పెడతాం కదా, కింద హ్యాంగింగ్స్ మనము కొంచెం టాజిల్స్ అయితే వెరైటీ వెరైటీ పెడతాం కదా. నార్మల్గా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ప్రతిసారి మనం సింపుల్గానైతే స్టిచ్ చేస్తాం కదా. అదే ఎలా అనంటే ఇంతకు ముందు ప్రతిసారి ఎప్పుడైనా కానీ అలానే స్టిచ్ చేస్తాము. కాకపోతే ఖర్చు అనేది కనిపించకుండా కొన్ని కొన్ని క్లాత్లు పోగు బాగా అనేది లేస్తుంది కదా, పోగు బాగా లేవ్వకుండా ఇలా ఖర్చు మనకి లోపలికైతే ఇట్లని కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు అనేది కనిపించకుండా లోడింగ్ పద్ధతిలోనే మనం డోరీ హ్యాంగింగ్ అనేది ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా చూడండి. ఇప్పుడు విడ్త్ హైటు ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. 5 ఇంచెస్, ఇట్లా కూడా 5 ఇంచెస్ కరెక్ట్గా తీసుకుంటే మనకు ఎటువంటి మిస్టేక్ జరగకుండా ఉంటుంది. కొంచెం తక్కువ ఉంది, దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ స్టిచ్ చేసే విధానం చూడండి. నేను ఇక్కడ డోరీ ఏదో ఒక కార్నర్ దగ్గర డోరీ అనేది పెట్టండి. డోరీ పెట్టి ఇలా ఇక్కడి నుంచి కాదు, ఇక్కడ నుంచి కాదు, ఇది మొత్తం క్లోజ్ అయిపోతుంది అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇది బాగుంటుందండి. ఖర్చు అస్సలు కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో మనం స్టిచ్ చేసేయచ్చు. కొంచెం పోగులు ఎక్కువ పోయే క్లాత్లు ఉంటాయి కదా, అట్లాంటి క్లాత్లకి ఇది చాలా మంచి టిప్ అని చెప్పచ్చు. ఇలా ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది తీసేయండి. చూడండి, ఇక్కడ డోరీ ఎక్కడైతుందో అక్కడ డోరీ నుంచి ఇది తీసేయండి నీట్గా. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా ఈ క్లాత్ అనేది, దీనికి లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఈజీ అండి, చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్. మీరు నీట్గా ఫినిషింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోవాలని అంటే, ఇలా ఫిట్టింగ్ కరెక్ట్ రావాలి అని అంటే ఇలా స్టిచ్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం ఇది డోరీ ఉంది కదా, ఈ డోరీ అనేది దీంట్లోకి పంపించాలి. నేను ఇంకొకటి కూడా చూపిస్తాను అండి మీకు ఇది అర్థం కాకపోతే. ఇలా మనం డోరీ బయటకు తీసినాం కదా, ఇది ఇక్కడ ఇంకొక కుట్టేసాను. ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి, లోపలికి అసలు ఎక్కడ కూడా పోగు అనేది కనిపించదు. ఇప్పుడు మనం వేసిన ఇంతకుముందు లోపలికి పంపించిన కుట్టు కూడా లోపలికి వెళ్తుంది ఇలా. ఓకేనా, మళ్ళీ ఒకసారి చూపిస్తా.
ఇలా ఏదో ఒక కార్నర్ సైడు క్లాత్ పెట్టుకోండి, సీదా సైడ్ పెట్టుకోండి. సీదా మీద ఒక కార్నర్ దగ్గర ఇలా పెట్టి ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి మళ్ళీ మీకు చూపిస్తున్నా. ఇలా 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 తీసినాం కదా, కొంచెం ఇక్కడ ఇట్లా థ్రెడ్ ఎక్కువ ఉన్నది తీసేయండి. తీసేసిన తర్వాత దీన్ని బయటకు తీయండి. ఇట్లా ఈజీగా చూపిస్తున్నా మీకు. ఇది ఉంది కదండి, ఇట్లా ఉల్టా తీయండి. ఇప్పుడు మనం లోపలికి పంపించినాం కదా, ఇది ఈ డోరీ అనేది లోపలికి అటు సైడ్ ఈ మనం కార్నర్ దగ్గర చిన్న హోల్ అయితే ఉంచుకున్నాం కదా, ఈ హోల్ది ఇప్పుడు మనం డోరీ తీసిన క్లాత్ అనేది లోపలికి పంపించాలి. ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఖర్చు అస్సలు బయటకు కనిపించకుండా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది. ఇలా కొంచెం ఇట్లా తీసి ఇలా అడ్జస్ట్ చేసి మళ్ళీ ఇంకొక కుట్టు వేస్తే మనకి ఏదైనా చిన్నగా ఏదైనా పోగు లాంటిది లోపలికి ఉన్నా కానీ ఈ కుట్టు మీద మంచిగా గట్టిగా అవుతుంది. ఇలా చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇలా ఓకేనా అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.